Singapore airlines విమానం ప్రయాణం మధ్యలో ఒక్కసారిగా తీవ్ర కుదుపులకు గురైంది. ఈ ఘటనలో ఒక ప్రయాణికుడు మరణించగా ముప్పై మందికి తీవ్ర గాయాలయ్యాయి. మే ఇరవై ఒకటి నాడు లండన్ నుంచి సింగపూర్కు రెండు వందల పదకొండు మంది ప్రయాణికులు, పద్దెనిమిది మంది సిబ్బందితో వెళ్తున్న Boeing triple seven three hundred E R విమానంలో ఈ ఘటన జరిగింది. విమానం మియన్మార్ మీదుగా వెళ్తున్నప్పుడు దాదాపు ముప్పై ఏడు వేల అడుగుల ఎత్తులో ఉండగా తీవ్రస్థాయిలో కుదుపులు వచ్చాయని సింగపూర్ ఎయిర్లైన్స్ ప్రకటించింది. ఈ ధాటికి కొందరు ప్రయాణికులు సీట్ల నుంచి కింద పడిపోయారు. సామాన్లు చెల్లాచెదురుగా పడిపోయాయి. విమానంలో ప్రయాణిస్తున్న బ్రిటన్కు చెందిన డెబ్బై మూడేళ్ల వ్యక్తి మరణించారు. మరో ముప్పై మందికి పైగా గాయపడ్డారు. బ్రిటన్కు చెందిన ప్రయాణికుడు హార్ట్అటాక్ కారణంగా చనిపోయి ఉంటారని బ్యాంకాక్లోని అధికార వర్గాలు తెలిపాయి. కుదుపులకు గురవడంతో విమానాన్ని బ్యాంకాక్లో అత్యవసరంగా ల్యాండ్ చేశారు. లండన్కు చెందిన ఆండ్రూ బీబీసీ రేడియో ఫైవ్తో మాట్లాడుతూ విమానం కుదుపులకు గురైన మొదటి కొన్ని సెకండ్లు భయంకరమైన శబ్దాలు వినిపించాయని చెప్పారు. విమానం హఠాత్తుగా ఊగడం మొదలైందని మరో ప్రయాణికుడు రాయిటర్స్ వార్తా సంస్థకు చెప్పారు. కొంతమంది ప్రయాణికుల తలలు బ్యాగేజీ క్యాబిన్లకు గుద్దుకున్నాయి. లైట్లు, మాస్కులు పగిలిపోయాయి అని చెప్పారు. ఏం జరుగుతుందో కనుక్కోవడం మొదలుపెట్టాను. హఠాత్తుగా విమానం ఎగురుతున్న ఎత్తు తగ్గిపోవడంతో సీటు బెల్ట్ పెట్టుకోకుండా కూర్చున్న వారంతా ఎగిరి విమానం సీలింగుకు గుద్దుకున్నారు అని ఇరవై ఎనిమిదేళ్ల జఫ్రాన్ అజ్మీర్ చెప్పారు. విమానంలో కుదుపులు ఎలా మొదలయ్యాయో ఒక బ్రిటిష్ ప్రయాణికుడు బీబీసీ బ్యాంకాక్ ప్రతినిధికి చెప్పారు. ఆయన తన కుటుంబంతో పాటు ఆ విమానంలోనే ప్రయాణిస్తున్నారు. విమానం ఎక్కి దాదాపు పది గంటలైంది.